Hello friends, good morning. ఈరోజు హరి ఆఫీస్కి వెళ్ళారు. ఎంత చలేస్తుందంటే మార్నింగు, అమ్మో ఆ భయానికి నేను ఇంతవరకు బయట వెళ్ళి అసలు ఎలా ఉంది, చిమ్ముదామా ముగ్గు పెడదామా ఈ ఆలోచనలు మాత్రం అస్సలు రాలేదు. బాగా పిల్లలు అంటే కొంచెం బాగా వెలుతురు వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పి ఆగున్నా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చిమ్ముదామని చెప్పి పోలేదు. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ముందే లేచానండి. ఇల్లంతా ఎందుకో ఈరోజు బాగా చీమలు వచ్చేసాయి, ఏంటో తెలియట్లేదు. ఎన్ని ఉన్నాయంటే కొన్ని కాదు, చూపిస్తాను ఆగండి మీకైతే. ఇప్పుడే లేసాను. నైట్ ఏంటంటే ఇడ్లీ దోశ బ్యాటర్ వేసుకోవడం మర్చిపోయాయి, పడుకుని పోయాను అన్నమాట. ఇప్పుడు ఇంక లేచి మార్నింగ్ హరి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పడుకుంటావా అమ్మ లేకపోతే వంట చేసేసుకుంటావా అని అడిగేసరికి ఎంతసేపులే దోశ వేయట్లేదు ఈరోజు, ఎందుకంటే ఇడ్లీ దోశ బ్యాటర్ సరిగ్గా పొలవట్లేదు అన్నమాట. అందుకని ఈరోజంతా బయట పెట్టి రేపు వేస్తాను దోశ. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఓట్సే కదా, తొందరగా అయిపోతుంది అని అనుకున్నానో లేదో నాకు టక్కన గుర్తుకొచ్చిందండి, అరే నైట్ బియ్యం వేయడం మర్చిపోయి పడుకుని పోయాను అని. అందుకే ఇంకా వెంటనే లేసాను. మార్నింగ్ లేచి ఇంకా మొత్తం ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇది ఇలాగే పెట్టేసేయాలి, లేకపోతే ఇది సరిగా పులవట్లేదు అన్నమాట. అన్నం పెట్టేశాను, పిల్లలు కూడా రెడీ అయిపోయారు. హాయ్ చింతల్లి. పిల్లలు కూడా స్నానాలు చేస్తారు. ఇంకా ఏం కర్రీ చేయలేదని చెప్పి అడుగుతుంది లవ్లీ. నీ కోట్స్ చేయట్లేదులే నాన్న. నాకు లక్కీకి వేడి నీళ్ళు కాసుకున్నా, మర్చిపోయినా తాగడం. నిన్న నైటీస్ అయితే అన్నీ సేల్ అయిపోయాయి. Thank you. ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను ఏవైతే ఉన్నాయో అవి. అలాగే ఈరోజు వ్లాగ్లో కొన్ని శారీస్ కూడా పెడదాం అనుకుంటున్నా. చాలామంది వ్లాగ్లో ఇంక్లూడ్ చేయండి అంటున్నారు, కొంతమంది ఏమో సపరేట్గా పెట్టండి అంటారు, కొంతమంది ఏమో షార్ట్ వీడియోస్లో పెట్టండి అమూల్య, లేకపోతే రీచ్ అవ్వవు అంటున్నారు. అన్ని రకాలుగా పెడుతూ ఉంటాను, ఓకేనా? సో కొత్త కొత్త కలెక్షన్స్ కూడా తెస్తున్నాను. కానీ ఎక్కువగా రీసెంట్గా షేర్ చేసిన వాటిలో బనారస్ పట్టు బార్డర్ ఉంది కదా, సో అవి బాగా సేల్ అయినవి చాలా వరకు. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ తెప్పించాం. ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ స్టాక్ అయితే వచ్చేసింది, అంటే ఫోర్త్ టైం తెప్పించిన స్టాక్. ఇంకా అది షేర్ చేయలేదు. వాటిలో ఈసారి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చాలా, అవన్నీ కూడా చూపిస్తాను. దానికంటే ముందు ఈరోజు దోసకాయ పచ్చడి చేయాలి. ముందైతే హాట్ వాటర్ తాగేద్దాం.
మరీ వేడైపోయి ఇందాక ఆన్ చేశాను, బట్ ఏంటంటే
హాట్ వాటర్ అయితే తాగుతూ కూర్చున్నాను తీరిగ్గా. ఇంతలోప ఫోన్ కాల్ అయితే వచ్చిందన్నమాట. ఆటో అంకుల్ రావట్లేదని చెప్పేసి, ఆయనకు కొంచెం హెల్త్ బాగాలేదని. ఇంకా నా హడావిడి చూడండి అప్పుడు, ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టడానికి
ఎంత హడావిడి అయిపోయిందంటే లాస్ట్ మినిట్లో ఆటో అంకులు రావట్లేదంట. ఇంకా అప్పటికప్పుడు ఊబర్ ఆటో బుక్ చేసుకొని పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నాను. ఈ లవ్లీ ఈరోజు ఉండవే ఇంట్లో అంటే ఉండే రకం కాదు. ఆటో కోసం వెయిటింగ్. నేను ఉండే రకం. వచ్చేసింది మమ్మీ, వస్తాను. పదండి.
మొత్తానికి ఆటో వచ్చింది అండ్ తీసుకెళ్ళిపోతున్నాను అన్నమాట. సో <laughs> ఫస్ట్ టైం లైఫ్లో ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం. <laughs> ఒక్కొక్క ఇబ్బంది వస్తున్నప్పుడు ఒక్కొక్కటి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. అంటే ఎప్పుడు హరి ఇంట్లో ఉండేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు హరి గారికి మార్నింగ్ కదా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి.
అమ్మయ్యా, ఫైనల్లీ దింపేసి వచ్చేసాను పిల్లల్ని. ఇంతటి దానికి మళ్ళీ హరిగారు వచ్చి పిల్లల్ని దింపి మళ్ళీ వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కదా. పాల ప్యాకెట్ కూడా తీయలేదు. చీమలు చూపిస్తాను ఆగండి మీకు. చూసారా ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఈ మొక్కలు కొంచెం మార్చాను అటు ఇటు. ఎందుకో ఈ క్రిస్మస్ మొక్క అయితే అస్సలు పెరగలేదండి, ఈ కొంచెమే పెరిగింది. ఇదిగోండి, చూడండి చీమలు ఎన్ని ఉన్నాయో. ఇవి ఎందుకు వచ్చాయి, ఎందుకు చచ్చిపోయాయి, ఏం అర్థం కావట్లేదు. ఇవన్నీ చీమలే ఈ గల్లీ మొత్తం. అమ్మో చూడండి,
అవన్నీ క్లీన్ చేసి వచ్చేసరికి చాలా టైం పట్టిందండి. ఎందుకంటే చుట్టుముట్టు చిమ్మాలి అండ్ పైన చిమ్మాలి, మెట్ల మీద నుంచి చిమ్మాలి అండ్ ఇంట్లో క్లీన్ చేయాలి. అంటే డైలీ ఉంటాయి అవి. అవి నార్మల్గా చిమ్ముకొచ్చేది వేరు, చీమలు ఉంటే చిమ్ముకొచ్చేది వేరు కదా. ఒక పక్క పొరకతో ఇలా చిమ్ముతూ ఉంటే కొన్ని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా అవన్నీ క్లీన్ చేసి వచ్చేసరికి చాలా చాలా టైం అయింది. కొంతసేపు రిలాక్స్ అయ్యాను అండ్ మళ్ళీ ఈరోజు వీడియో తీశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు నైటీ కలెక్షన్ షేర్ చేశాను. అవి ప్యాకింగ్స్ ఉన్నాయి చేయాల్సినవి, ఆర్డర్ అన్నీ కూడా అయిపోయాయి. వీడియో పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్లోనే అన్నీ అయిపోయాయండి. ఎవ్రీ టైం. అండ్ స్టాక్ ఎక్కువ తెప్పించాలి మీరు అని అడుగుతున్నారు చాలామంది. ఖచ్చితంగా తెప్పిస్తాను, మీరు తీసుకుంటారని నమ్మకంతో. అండ్ తీసుకున్న తర్వాత నిజంగానే 100% సాటిస్ఫై అయితే అవుతారు. ఈ పిండి బయట పెట్టాను కదండి, ఇది బాగా పులిసిపోయిందన్నమాట. ఇంకొంచెం అయితే కింద పోయేది. మొత్తం తీసి ఇంకా ఇంకో వేరే బౌల్లో వేసి అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఆ గిన్నెలు ఉన్నాయి, అవి కడగాలి. సో కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి, చాలా చాలా పనులు ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి ఈరోజు ఆర్డర్స్ అన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అన్నమాట. అన్నీ కూడా ప్రతిదీ నేను చెక్ చేసే పంపిస్తానండి. నా కళ్ళు నన్ను మోసం చేస్తే తప్ప ఆల్మోస్ట్ అన్నీ నేను చెక్ చేసే పంపిస్తాను. ప్రతిదీ కూడా. అంటే చిన్న డ్యామేజ్ ఉన్నా సరే నేను లేదండి ఇది బాగాలేదు వద్దని చెప్పి చెప్తానన్నమాట. ఏదైనా జెన్యున్గా చేయాలన్నది నా ఇంటెన్షన్ అంతే. డబ్బు ఇంకేమైనా సరే మళ్ళీ మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి మంచితనం పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి సంపాదించుకోలేం కదా. సో అందుకోసం అని చెప్పి కొంచెం భయం ఎక్కువ, అందుకే జాగ్రత్తగా అన్నీ చూస్తాను. ఈరోజు నైటీ కలెక్షన్ అండ్ శారీస్ బోల్డ్ అని ఆర్డర్స్ ఉన్నాయి ఈరోజు, అవన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేస్తున్నా. సో ఆ రోజు ఇంకా అలా గడిచిపోయిందండి. దోసకాయ పచ్చడి అయితే చేయలేదు. ఇది ఇంకొక రోజు వ్లాగ్ అన్నమాట. మార్నింగ్ ఈరోజు పిల్లలకి దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. నిన్న చేయలేదు కదా, నిన్న హడావిడిగా ఎగ్ రైస్ చేసి పంపించేసాను అన్నమాట. నేనే డ్రాప్ చేసి వచ్చాను కాబట్టి. ఇంకా ఈరోజు మార్నింగ్ హరి ఉంటానన్నారు, అంటే ఆటో అంకుల్ కొంచెం హెల్త్ బాగాలేదు అందుకోసం అని చెప్పేసి డ్రాప్ చేసేసి వెళ్తానన్నారు. సరే అని చెప్పేసి, అంటే ఎవ్రీడే నేను ఆటోలో తీసుకెళ్ళడం ఇబ్బంది కదా, కార్లో డ్రాప్ చేయొచ్చు కదా ముల్లే అంటారు. మంచిగా డ్రాప్ చేస్తా, కానీ నాకు ఎవరో ఒకరు సజెస్ట్ చేస్తే తప్ప నేను పార్కింగ్ అయితే చేయలేను. అంటే నేను ఒక్కదాన్నే పార్కింగ్ చేయలేను, వెనకనో ముందునో ఎక్కడో ఒక దగ్గర గుద్దేస్తానని నాకు టెన్షన్ ఎక్కువ. అందుకే నేను అస్సలు కారు ముట్టుకోను హరి లేకపోతే, భయం. నెక్స్ట్ వచ్చేసి హరినే తీసుకెళ్ళిపోతున్నారన్నమాట ఆఫీస్కి కారు ఇప్పుడు. అందుకే నాకేదన్నా అవసరమైతే నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకుంటాను. ప్రాబ్లమ్ ఏం లేదు. నాకేదన్నా అయితే నేను ఇన్ఫార్మ్ చేస్తాను అన్నమాట. సో, అలా అలా మేనేజ్ చేస్తూ ఉంటాను. కానీ ఇన్ని సంవత్సరాలు ఇలా అలవాటైపోయి ఇప్పుడు తను ఆఫీస్‌కి వెళ్ళిపోతుంటే మార్నింగ్ టైంలో, పిల్లలు స్కూల్‌కెళ్ళిపోతుంటే లోన్‌లీగా ఉండడం నాకెంత ఇబ్బందవుతుందో నాకే తెలుసు. దానికి తోడు ఏంటంటే నేను కామ్‌గా ఇంట్లో పని చేసుకొని పడుకునే పనైతే నాకంత బోర్ కొట్టదు. కానీ నేను ఒక్కదాన్నే శారీస్ చూపించాలి అండ్ ఆర్డర్స్ తీసుకోవాలి, వాటి ప్యాకింగ్ చేసుకోవాలి అండ్ మళ్ళీ యూట్యూబ్ చూడాలి అండ్ ఇన్‌స్టాగ్రామ్‌లో మళ్ళీ రీల్స్ చేయాలి. <laughs> ఎన్ని పనులున్నాయో బాప్రే! అనిపిస్తది ఒక్కొక్కసారి. మళ్ళీ నన్ను నేను చూసుకున్నప్పుడు ఇవన్నీ చేస్తున్నది నేనేనా అనిపిస్తది. చిన్నప్పుడు ఎలా ఉన్నాం, చదువుకునేటప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే ఎలా ఉంటాం. మనకంటూ ఇంటికొచ్చిన తర్వాత ఒక రెస్పాన్సిబుల్ పెరిగిపోతుంది కదా! ఏమంటారు మీరు? <laughs> నాకైతే ఒక్కోసారి నేనే నేను వండర్ అనిపిస్తా ఉంటా నాకు నేనే. <laughs> సెల్ఫ్ లవ్ ఎక్కువలేండి నాకు కొంచెం. ఉండాలి ప్రతి ఒక్కరికి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఆర్డర్స్ అన్నమాట ఇవి. వెంట వెంటనే అయిపోయాయి నైటీలు అయితే. తెప్పిస్తాను మంచి కలెక్షను. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో తెప్పించమన్నారు 600 అలా. నిజం చెప్తున్నానండి, నా దగ్గర ప్రైజెస్ అయితే చాలా చాలా తక్కువ. ఇవే నైటీలు మీరు బయట ఎక్కడైనా తీసుకోండి, మీకు 1000 అబోనే ఉంటాయి కానీ బిలో అస్సలు ఉండవు. సో అండ్ మంచి క్వాలిటీవి ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంటాయి. ట్రస్ట్ చేసి షాపింగ్ చేసుకోండి, 100% సాటిస్ఫై అవుతారు. ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye, take care.